అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఆ రచించిన వారు యాద్దనపూడి సులోచనరాణి గారు. సాయంత్రం రాత్రి ఒడిలోకి సొమ్మసిల్లినట్టుగా వాలిపోతుంది. రోడ్ల మీద లైట్లు వెలిగాయి. కిన్నెర అపార్ట్మెంట్స్లో అన్ని అపార్ట్మెంట్స్లో లైట్లు వెలిగాయి. సరికొత్త రకమైన ఆర్కిటెక్చర్తో ఆ అపార్ట్మెంట్స్ ఆ వీధికే అందం తెస్తున్నాయి. అక్కడున్న వాళ్ళంతా బాగా డబ్బు గలవాళ్ళని కింద పార్కింగ్ ప్లేస్లో ఉన్న ఖరీదైన కారులే తెలియచేస్తున్నాయి. ఆ అపార్ట్మెంట్స్ దగ్గరికి పాత మోడల్ ఫియట్ కార్ ఒకటి వచ్చి ఆగింది. డ్రైవింగ్ సీట్లో ఉన్న అతను జేబులో నుంచి కాగితం తీసి ఫ్లాట్స్ చూసి ఇదే అన్నట్టు తల పంకించాడు. కారు పక్కకాపి పార్క్ చేసి దిగాడు. లాక్ చేస్తూ ఒకసారి తలెత్తి అపార్ట్మెంట్స్ని చూశాడు. మిలమిలలాడుతున్న లైట్లు దీపావల్లా మెరిసిపోతున్నాయి. చేతిలో కాగితం ఉండగా నలిపి దానితో పని తీరినట్టు పక్కకి విసిరేసి పడేశాడు. అనవసరమైనది, ఉపయోగపడనిది ఏ చిన్నది కూడా అతని దగ్గర ఉండకూడదు. గేటు లోపలికి వెళ్ళబోయే ముందు చేత్తో టై ఒకసారి సరిచేసుకుని తల అటూ ఇటూ అలవాటైన వానిలా అప్రయత్నంగా తిప్పాడు. అతను నడివయసు మనిషి. పొట్టిగా, దృఢంగా, లావుగా ఉన్నాడు. తల బట్టతల అవుతున్నా మంచి హెయిర్ స్టైలిస్ట్తో కట్ చేయించుకోవటం వల్ల బట్టతల కప్పబడిపోయిన గాలికి జుట్టు చెదిరినప్పుడు తోమిన చెంబులా కనిపిస్తూ మాయమవుతూ మబ్బుల మధ్య చంద్రుడిలా ఉంది. అతని శరీరంలో అతని పొట్ట ఇమడలేనట్టుగా ముందుకొచ్చేసి షర్టు కింద గుండ్రటి గుమ్మడికాయ దాచుకున్నట్టుగా దర్శనమిస్తుంది. అతను ఆ పొట్ట గురించి చాలా కాన్షియస్గా ఫీల్ అవుతాడు. ఒకసారి కళ్ళు వాల్చుకొని పొట్టని చూసుకున్నాడు. ముక్కు పుటాలు పెద్దవయ్యాయి. గట్టిగా గాలి ఎగబీల్చి పొట్టని లోపలికి లాక్కోవాలని చూశాడు. ఆహా, లాభం లేకపోయింది. అందులో ఈరోజు పావని చేసిన స్పెషల్ భోజనం. వెధవ మనసు ఎంత నిగ్రహించుకుందామన్నా ఆగగా భోజనం వైపు అయస్కాంతంలా లాగేస్తుంది. మార్నింగ్ పరుగులు, బస్కీలు, ఊపిరాడిన పని ఏవీ ఈ పొట్టని తగ్గించడం లేదు. మిగతా సమయాల్లో అతనికి ఈ పొట్టతో పెద్దగా ఇబ్బందేం లేదు. ఇలా ఆడవాళ్ళని వ్యవహారరీత్యా కలుసుకోవాల్సి వచ్చినప్పుడే చాలా ఇబ్బందిగా, సిగ్గుగా ఉంటుంది. అతను లావుగా ఉండటం వల్ల శరీర భారం తెలియనట్టుగా గొరిల్లాలా ఊగుతూ నడుస్తున్నట్టు కొత్తగా స్టైల్ అలవాటు చేసుకున్నాడు. గేటు లోపలికొచ్చి లిఫ్ట్ దగ్గర నేమ్ బోర్డ్స్లో కావలసిన పేరు వెతుక్కున్నాడు. S Malavika four nought one అని ఉంది. అతను లిఫ్ట్లో నాలుగో అంతస్తుకు వచ్చాడు. లిఫ్ట్లో నుంచి బయటికి రాగానే కుడి చేతి వైపే ఉంది flat number four nought one.
గుమ్మం పైన కేరళ కథాకళి డాన్సర్ ముఖం బొమ్మ ఉంది. దాని కింద నమస్తే అనుంది. అతను ఆ బొమ్మని కళ్ళ చివర్లకి కొసలుగా దిద్దిన కాటుక రేఖల్ని చూస్తూ కాలింగ్ బెల్ స్విచ్ నొక్కాడు. అతని కళ్ళు బొమ్మ మీద నుంచి కాలింగ్ బెల్ పక్క నేమ్ బోర్డు మీద నిలిచాయి. డాక్టర్ మాలవిక అనుంది. అతను పెదవులు బిగించి కనుబొమ్మలు ఎత్తి భుజాలు కుదేశాడు. డాక్టర్ మాలవిక అంటే డాన్సులో పీహెచ్డీయా? లేక ఏ యూనివర్సిటీ అయినా గౌరవ డాక్టరేట్ ఇచ్చిందా? ఏమిటో, ఇదివరకు రోజుల్లో డాక్టరేట్ అంటే ఎంత కష్టం, దానికి ఎంత విలువ. మళ్ళీ కాలింగ్ బెల్ మోగించాడు. ఇంతలో తలుపులు తెరుచుకున్నాయి. గుమ్మంలో అమ్మాయి నిల్చుంది. తెల్లటి పంజాబీ డ్రెస్ ధరించింది. నడుం చుట్టూ పింక్ కలర్ ఓని బిగించి కట్టుకుంది. ఆమె ఆగడంతో కాళ్లకున్న గజ్జెలాగిన చిరుశబ్దం. అతను నమస్కారం చేశాడు. నేను విశ్వనాథ ప్రతాప శర్మని చెబుతూనే జేబులో నుంచి కార్డు తీసి ఇచ్చాడు. ఆ అమ్మాయి కార్డు తీసుకుని చూసింది. లోపలికి రమ్మన్నట్టు చేత్తో అలవోకగా సైగ చేసి వెనక్కి తిరిగి వెళ్ళింది. ఆమె ఆ చేతి సైగతో రమ్మనడం, బొమ్మ తిరిగినట్టు వెనక్కి తిరగడం, ఆ నడవడం అంతా డాన్సర్ లక్షణాలే. విశ్వనాథ ప్రతాప శర్మ మరోసారి మెడలో టై సరిచేసుకుని వెళ్ళాడు. లోపల పెద్దదిగా ఉన్న ఎల్ షేప్ హాల్ విశాలంగా చాలా అందంగా ఉంది. మిస్ మాలవిక అతనేదో చెప్పబోయాడు. ఆ అమ్మాయి అలవోకగా చెయ్యెత్తి మునివేళ్లతో వారించింది. అతన్ని కూర్చోమ్మని సోఫా చూపించింది. అదంతా డాన్స్ ప్రోగ్రాంలో భాగంగా అనిపిస్తుంది అతనికి. ఆమె వెళ్ళింది. ఆమె నడకలో లయా తాళం ఉన్నాయి. ఆమె లోపలి గుమ్మం వైపు నడిచి, దీదీ, అతిథులెవరో వచ్చారు నీకోసం హిందీలో చెప్పి పక్క గదిలోకి వెళ్ళిపోయింది. లోపల సన్నగా మృదంగం మోత వినిపిస్తుంది. విశ్వనాథ ప్రతాప శర్మ ఒక్క నిమిషం అలాగే నిలబడిపోయాడు. ఏంటి, ఈ అమ్మాయి మాలవిక కాదా? అతన్ని నిరుత్సాహం పెద్ద కెరటంలా వచ్చి ముంచేయబోతుంటే కష్టం మీద ఉసూరుమనే భావం ముఖంలోకి రాకుండా నిగ్రహించుకుంటూ సోఫాలో కూర్చున్నాడు. పొట్టని నిశ్శబ్దంగా లోపలికి తీసుకోబోయి ఆపేశాడు. తను మామూలుగా కూర్చున్న విషయం వెన్ను మీద చరిచి చెప్పినట్టు గుర్తుకొచ్చింది. కాలు మీద కాలేసుకుని వెనక్కి అనుకుని రాజసంగా చూస్తున్నాడు. హాలు చాలా అందంగా ఉంది. గోడలకి గ్రీన్ కలర్, సోఫాలు ముదురు పొగాకు రంగు, లేత రంగులో పరదాలు, హాల్లో ఫర్నిచర్, అక్కడక్కడ ఇత్తడి హంసలు, వాటిలో ఫ్లవర్స్, గోడలకి సింపుల్గా మోడర్న్ పెయింట్స్, మంచి షేడ్స్ గల దీపాలు. అలంకరణ అంతా ఎక్కడా ఏ చిన్న అపశృతి లేనంత పర్ఫెక్ట్గా ఉంది. కొంతమంది ఈ విధంగా ఇళ్లల్లో అందంగా బతుకుతారు.
మరి కొంతమంది అందమైన ఇళ్ళని రైల్వే ప్లాట్ఫామ్ లాగానో బందెల దొడ్డిలాగానో చేసేస్తారు. ఆ చేతుల మహత్యం అలాంటిది. పావనితో ఎంత మొత్తుకున్నా వంట మీద ఉన్న శ్రద్ధ ఇంటి మీద లేదు. అతను చుట్టూర కలయ చూశాడు. ఈ అందంలో నుంచి శాంతికిరణాలొచ్చి తాకి అలసిన తన మనసుని సేద తీరుస్తున్నాయి. ఆ నిశ్శబ్దంలో బోలెడంత హాయి. చుట్టూరా అంత సందడి మధ్య ఇంత ప్రశాంత ద్వీపంలా ఉంది. అతనికేమిటో చాలా రిలాక్సింగ్గా ఉంది. ఇల్లంతా కళ్ళతో కలయ చూస్తున్నాడు. నమస్తే కోమలంగా వినిపించింది. అతను ఉలికిపాటుగా అటు తిరిగాడు. ఎదురుగా దంతపు బొమ్మలా నాజూగ్గా అందంగా ఉంది. ఆమె జుట్టు భుజాల దిగువ వరకు కట్ చేసింది. స్లీవ్లెస్ జాకెట్, సన్నని బోర్డర్ గల చీర, ఒంటి మీద ఆభరణాలేవీ లేవు. ఆమె సాధారణంగా ఉన్న ఆమె అందం దేదీప్యమానంగా వెలుగుతున్నట్టు కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. అతను తెచ్చిపెట్టుకున్న రాజసం మర్చిపోయాడు. చప్పున లేచి వినయంగా నమస్కరించాడు. ఆమె అతన్ని కూర్చోమ్మని ఆదేశిస్తున్నట్టు సైగ చేస్తూ తను వచ్చి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంది. వచ్చి రావడం, సోఫాలో వెనక్కి ఆనుకుని కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడం, భుజాల చుట్టూ పరుచుకున్న మెత్తటి సిల్కు లాంటి జుట్టుని ఎడంచేత్తో అలవోకగా చుట్టి ఎడం వైపు నుంచి ముందుకు వేసుకోవడం అంతా క్షణంలో జరిగిపోయింది. అతను కాలు మీద కాలు వేసుకుని కాదు కదా, కనీసం సోఫాలో వెనక్కి ఆనుకుని కూడా కూర్చోలేకపోయాడు. ముందుకు వంగి కూర్చున్నాడు. ఆమెలో ఏదో మ్యాగ్నెటిక్ పవర్ ఉంది. ఆమెలో యవ్వనం ఉంది. ముఖంలో జీవితం చూసిన అనుభవం. అయినా నిర్మలత, నిండుతనం, కళ్ళు డాన్సర్ కళ్ళులా ఎక్స్ప్రెషన్కి ట్రైన్ చేయబడినట్టు ఉన్నాయి. వాటిలో కొత్త వాళ్ళని కలిసినప్పుడు మాట్లాడటంలో ముభావత. విశ్వనాథ ప్రతాప శర్మ చూస్తున్నాడు. అతను ఆ క్షణంలో తన పొట్ట గురించి కూడా మర్చిపోయాడు. ఆమెనే చూస్తున్నాడు. అతను అలా చూడటంతో ఆమె కను కొనల్లో చిరు ఆగ్రహం. కానీ ప్రొఫెషనల్గా ఇలాంటి నాన్సెన్స్ భరించడం అలవాటైన తొణుకు ఎరగని నిగ్రహం. మర్యాద చెక్కు చెదరకుండా హలో అంది చిరునవ్వుతో. ఆమె చిరునవ్వు చివర ఇలాంటి వారిని వంద మందిని చూసిన అనుభవం తాలూకు తిరస్కారం ఉంది. ఆ హలో. అతను ఉలికిపాటుగా ఈ లోకంలోకొచ్చాడు. నేను అన్నాడు. అతని పేరు చెప్పలేకపోతున్నాడు. విశ్వనాథ ప్రతాప శర్మ అంది. Yes yes yes. అతను జేబులో నుంచి లెటర్ తీసి ఇచ్చాడు. ఆమె మునివేళ్లతో అందుకొని తెరిచి చూసి టీపాయ్ మీద పెట్టింది. Yes I know. Mister Agarwal నాకు మధ్యాహ్నం ఫోన్లో మీ గురించి చెప్పారు. మీరు గర్ల్ చైల్డ్ నిధి కోసం చేస్తున్న మీ చారిటబుల్ ప్రోగ్రామ్ని వారు స్పాన్సర్ చేస్తున్నారని అన్నారు. మీరు మీ ప్రోగ్రాం ఎప్పుడు ఫిక్స్ చేస్తున్నారు? అది సీఎం డేట్ కోసం చూస్తున్నాం. ఐసి. ఆమె ఉత్తరం తీసుకుని మళ్ళా చూసింది. ఎడమ కనుబొమ్మ కాస్త కుదించి ఆలోచించింది.
ఒక్క నవంబర్ మాత్రం నేను ఇండియాలో ఉండను, యూకే టూర్ ఉంది. మిగతా రోజులు ఎప్పుడైనా జస్ట్ టూ వీక్స్ ముందు చెప్పండి చాలు. Okay okay, thank you, thank you very much ఆనందంగా అన్నాడు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం. ఆమె మాటలు క్లుప్తంగా సూటిగా ఉన్నాయి. అనవసర మర్యాదలు అలంకృతులు లేవు. ప్రవర్తన గంభీరంగా ఉంది. వ్యవహార సరళిలో మాటలు ఎంతవరకు పెంచాలో, ఎక్కడ కట్ చేయాలో బాగా తెలిసిన అనుభవశాలిలా ఉంది. ఇంకో నిమిషం నిశ్శబ్దంలోకి రాలిపోయింది. ఆమె చేతివేళ్ళు సోఫా చేతి మీద తాళం వేస్తున్నట్టు కదిలాయి. ప్రతాపశర్మ ఊహించిందే నిజమైంది. ఓకే అంటూ లేవబోయింది. అతనికి ఆ ఓకే స్వర్గంలో నుంచి భుజం పట్టి నరకంలోకి తోసినట్టుగా ఉంది. ఆమె మాట విననట్టే చప్పున వన్ గ్లాస్ వాటర్ ప్లీజ్ అన్నాడు. ఆమె ఆగింది. వెనక్కు అనుకుంది. లిప్తకాలం తమ అతిథిగా వచ్చిన అతన్ని మంచినీళ్ళైనా అడగనందుకు ఫీల్ అయినట్టుగా లలితా వాటర్ అంది. ఆ కేకలో, ఆ కంఠధ్వనిలో నర్తకి స్టేజ్ మీద మునివేళ్ల మీద నిలబడి ఎవర్నో పిలిచినట్టే వినసొంపైన విన్యాసం. లలిత నీళ్లు తెచ్చింది. పది సంవత్సరాల పనిపిల్ల. జుట్టు వెనక్కి దువ్వి రబ్బరుతో బిగించిన చిన్న ముడి. నల్లగా ఆరోగ్యంగా ఉంది. ఆ అమ్మాయి శరీర ఛాయ నలుపు కూడా. ఆ గదికి అదేదో మ్యాచింగ్లా ఉంది. పనిపిల్ల లలితలో కూడా ఒక పొందిక, డిసిప్లైన్ తెచ్చిన సీరియస్నెస్. లలిత ట్రే అక్కడ పెట్టి వెళ్ళిపోయింది. విశ్వనాథ ప్రతాప శర్మ మంచినీళ్లు తాగుతూ this is beautiful flat మనసారా మెచ్చుకుంటూ అన్నాడు. ఆమె కళ్ళల్లో thank you అనే ఎక్స్ప్రెషన్ యాంత్రికంగా వచ్చింది. అందులో సంతోషం లేదు. ఆ కాంప్లిమెంట్ విని విని విసుగు పుట్టిన నిర్లక్ష్యం ఉంది. మళ్ళీ మహా గంభీరమైన నిశ్శబ్దం కోరలు గల రాక్షసుడిలా వచ్చి తనకి ఆమెకి మధ్య నిలబడింది. మీరు మీరు మీ ప్రోగ్రాంకి ఎంత ఛార్జీ చేస్తారు? నసిగినట్టు అన్నాడు. అగర్వాల్ ఆవిడ దగ్గర బేరం కుదరదు, తక్కువ ప్రోగ్రామ్స్ ఇస్తుంది, ఎక్కువ ఛార్జీ చేస్తుంది అని ముందే వార్నింగ్ ఇచ్చేశాడు. ఆమె డ్యాన్స్ ప్రోగ్రాంకి ఛార్జ్ చేసే రేట్ అగర్వాల్ చెప్పగానే విశ్వనాథ ప్రతాప శర్మ లోపల గుండెలు బాదుకుంటూ, అమ్మో, మీరు స్పాన్సర్ చేసే మొత్తంలో నలభై ఐదు శాతం ఆవిడికే పోతుంది అన్నాడు. చెప్పాను కదయ్యా, మా ఎండి గారి మేనకోడలు మాలవిక స్టూడెంట్. మాలవిక ట్రూప్తో డ్యాన్స్ ఉంటేనే మేం నీ ప్రోగ్రాంకి స్పాన్సర్ చేస్తాం. కానీ మిగతా దాంట్లో సర్దుకోవయ్యా, మేం స్పాన్సర్ చేసి మాలవిక ట్రూప్ డ్యాన్స్ అంటే నీ ప్రోగ్రాంకి పేరు బాగా వస్తుంది. అబ్బా, ఏం పాలిటిక్స్! నాలుగు డబ్బులు నాకు మిగులుతాయి అని నేను పాటుపడుతుంటే మీరు మీ వాళ్ళకి మిగులుస్తున్నారా కసిగా అనుకున్నాడు. ఆ ఒక్కసారి నేను ఆమెని కలిసి రిక్వెస్ట్ చేసుకుంటాను అన్నాడు. సరే నీ ఇష్టం అన్నాడు ఆయన.
విశ్వనాథ ప్రతాప శర్మకి ఈ నిమిషంలో అవన్నీ గుర్తుకు రావడం లేదు. మాలవికకి వీలైనంత ఎక్కువ డబ్బు ఆఫర్ చేసి ఆ కళ్ళల్లో వెన్నెలలా మెరిసే ఆనందం చూడాలని అతని మనసు తహతహలాడుతుంది. అగర్వాల్ మాకు స్పాన్సర్ చేసే మొత్తంలో యాభై శాతం మీకు ఇచ్చేస్తాను. మీకు ఖర్చులుంటాయి కదా. నేను ఆర్ట్ లవర్ని. కాస్త ముందుకు వంగి మెడ చాచి కళ్ళు పెద్దవి చేసి కనుబొమ్మలెత్తి చేయి ఎత్తి చెబుతూ ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. పెద్దవి చేసిన అతని కళ్ళల్లోకి ఆమె నిశితంగా రెప్పవాల్చకుండా చూసింది. ఆ నిమిషంలో అతనికి ఆమె అజ్ఞాత బరామీటర్తో తన మనసుని కొలిచేస్తున్న డాక్టర్లా అనిపించింది. చూపు మరల్చుకుని సర్దుకొని కూర్చుని టైం చూసుకున్నాడు. ఆమె అతన్నే చూస్తూ అంది, నలభై ఐదు శాతం చాలు, అది నేను ఛార్జ్ చేసే రేట్ అనేసింది. ఇంతలో ఫోన్ మోగింది. ఎడం చెయ్యి చాపి సుతారంగా తీసింది. హలో అంది. అవతల నుంచి గొంతు వినగానే ఆమె ముఖం ఒక్కసారిగా వెలుగు పుంతలా అయింది. వన్ మినిట్ ఫోన్లో చెప్పి వెంటనే లేస్తూ, సారీ, అర్జెంట్ మెసేజ్, ఇప్పుడే వస్తాను. కార్డ్లెస్ ఫోన్ తీసుకుని దానిలోకి మాట్లాడుతూ వెళ్ళిపోయింది. విశ్వనాథ ప్రతాప శర్మ ఆ ఫోన్ చేసిన అజ్ఞాత వ్యక్తికి లోలోన కృతజ్ఞతాంజలి ఘటించాడు. అతను సోఫాలో వెనక్కు వాలి తల వెనుక చేతులు అంచుకొని కూర్చున్నాడు. అతనికి చాలా ఆనందంగా ఉంది. కళ్ళ ముందు మాలవికతో తను ఎన్నెన్నో ప్రోగ్రామ్స్ ఇప్పించిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. లండన్, న్యూయార్క్ టూర్ కూడా వెళ్ళినట్టు. లలిత టీ తెచ్చి ఇచ్చింది. కప్పుని తన్మయత్వంతో చూశాడు. టీ సుగంధభరితంగా మర్చిపోలేనంత తీయటి జ్ఞాపకంగా ఉంది. అతను సోఫాలో నుంచి లేచాడు. దూరంగా ఉన్న టేబుల్ దగ్గరకు వచ్చాడు. దాని పక్కనే పియానో ఉంది. దాన్ని చూడగానే అతని మనసు వాహ్ అన్నట్టు మెచ్చుకుంది. పియానోకి ఎదురుగా వచ్చాడు. పియానో మీద ఫోటో ఉంది. అది చూడగానే అతను అవాక్కయ్యాడు. పద్దెనిమిదేళ్ల అమ్మాయి, రెండు జడలు, చెవులకి రింగులు, మెడలో గొలుసు, ముద్దబంతి పువ్వుల తొలి యవ్వనంతో విరిసి ఉన్న ముఖం. ఈ అమ్మాయి అతని మనసు జ్ఞాపకాల వరండాలో వెనక్కు పరుగులు తీస్తుంది. ఈ అమ్మాయి ఈ అమ్మాయి అతని ముఖాన చిరుచెమటలు అలుముకున్నాయి. గుంటూరులో ఇంటర్ చదువుతున్నప్పుడు కాలేజ్ నుంచి రూమ్కి సైకిల్ మీద వస్తుంటే దోవలో సున్నం వేసి చాలా ఏళ్ళయి వానకి నాచు పట్టిన పాత పడిన మేడపై భాగంలో చువ్వల కిటికీ దగ్గర రెండు జడలతో చంద్రబింబం లాంటి ముఖంతో అమ్మాయి. ఒకరోజు తన సైకిలు ఆ ఇంటి ముందు చెడిపోయింది. బాగు చేసుకుని లేస్తూ తలెత్తి చూశాడు.
చువ్వల కిటికీ దగ్గర కూర్చున్న అమ్మాయి కనిపించింది. తను చూశాడు. ఆ అమ్మాయి చూస్తుంది. తను అలాగే ఇంటికి వెళ్ళటం మర్చిపోయిన వాడిలా చూస్తుండటంతో ఆ అమ్మాయి కిటికీ రెక్క సగం వేసింది. తను స్పృహలోకొచ్చి సైకిల్ తీసుకుని బయలుదేరాడు. దూరంగా వచ్చిన తర్వాత అప్రయత్నంగా తిరిగి చూశాడు. ఆ అమ్మాయి కిటికీ రెక్క తీసి చూస్తుంది. తనకి ఉత్సాహం వచ్చేసింది. సైకిల్ పరుగు పందెంలా వేగంగా తొక్కేశాడు. రోజూ అదే దోవ, అదే మజిలీ. ఆ అమ్మాయి ఎప్పుడూ అక్కడే కూర్చునేది. ఒక్కోసారి పుస్తకం చదువుతూ సర్వం మర్చిపోయినట్టు బొమ్మలా ఉండేది. తను సైకిల్ బెల్ మోగించేవాడు. పుస్తకంలో నుంచి ముఖం ఎత్తి చూసేది. ముఖంలో సిగ్గుతో కూడిన చిరునవ్వు దోబూచులాడేది. తనక్కడ నిలబడ్డానికి సాకుగా అమ్మకానికొచ్చిన బఠానీలు, పల్లీలు, కూరలు ఏదో ఒకటి కొనేసేవాడు. ఆ అమ్మాయి అంటే తనకు చాలా ఇష్టం. నిద్రలో తను సైకిల్ మీద వెళ్తుంటే ఆ అమ్మాయి కిటికీతో సహా తన వెంటే వస్తున్నట్టు కలలొచ్చేవి. ఆ ఇంటికి వెళ్ళాలని, ఆ అమ్మాయితో పరిచయం చేసుకోవాలని ఉండేది. కానీ వాకిట్లో వరండాలో ఒక పెద్ద ఆయన మిలిటరీ మనిషిలా గుబురు మీసాలతో గుర్రున చూస్తుండేవాడు. ఆయన్ని చూస్తేనే దడగా ఉండేది. ఆ రోజుల్లో ఆ అమ్మాయి మీద ఇష్టం అంటే వెంటనే పెళ్లి ఆలోచన వచ్చేది. ఇప్పటిలా కలుసుకోవటాలు, తిరగటాలు, స్నేహాలు, కావాలి వద్దు అని పెంచుకోవటాలు, తెంచుకోవటాలు లేవు. పెళ్లి ఒక్కటే ప్రేమించిన అమ్మాయికి దగ్గరవటానికి మార్గం. తనకి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని గాఢంగా ఉంది. కానీ వివరాలు తెలియవు. వాళ్ళ పక్కింటి పావని తనకి క్లాస్మేట్. రెండు జడల అమ్మాయి వివరాలు తెలుసుకోవటానికి పావనితో పరిచయం చేసుకున్నాడు. ఆ అమ్మాయి గురించి ఆరాలు తీయాలని తహతహ, అడగటానికి బిడియం. మెస్లో కట్టడానికి నాన్న పంపిన డబ్బులో సగం పైగా పావనికి టిఫిన్లు, ఐస్ క్రీంలు, ఆవిడ గారి అభిమాన రచయిత పుస్తకాలు కొనటానికి అయిపోయేవి. పావని ద్వారా ఆ చంద్రవదనం వివరాలు తెలిసాయి. ఆ అమ్మాయి పేరు బుజ్జి. చిన్నప్పుడే పోలియో రావటంతో రెండు కాళ్ళు చచ్చుబడిపోయాయి. కుర్చీలో నుంచి లేవలేదు. ఈ మాట వినగానే తన గుండె ఆగిపోయింది. ఆ అమ్మాయి కుంటిదా? ఆమెను పెళ్లి చేసుకోవాలని, ఆదర్శ దంపతులుగా ఆనందంగా జీవించాలని గులాబీ రేకుల్లాంటి మెత్తటి కలలు కంటున్నాడు. అతని నెత్తి మీద పిడుగు పడ్డట్టయింది. ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం. కానీ కానీ కుంటి భార్యతో కాపురం కష్టమే. తన మామయ్య భార్యకి ఒక కాలే కుంటి. ఆవిడతో ఆయన నరకం అనుభవిస్తున్నాడు. కుంటి భార్య అయితే సరదాలు ఎలా తీరుతాయి? నలుగురిలోకి నా భార్య అంటూ సగర్వంగా తీసుకువెళ్ళటం ఎలా? నేను స్వార్థపరుణ్ణి, వెధవని. నాకు అసలు ప్రేమించే అర్హతే లేదు. నీచాతి నీచుణ్ణి.
నన్ను ప్రేమించిన అమ్మాయిని నేను చేసుకోలేక వెన్ను చూపెట్టి పరిగెత్తుతున్నాను అని తిట్టుకున్నాడు. తర్వాత క్రమంగా ఇక ఆ వీధి వైపే రావటం మానేశాడు. వేరే సందులో నుంచి వెళ్ళసాగాడు. అక్కడంతా మురుక్కాలువ, ఎగుడు దిగుడు రోడ్డు. అయినా సరే అటే వెళ్ళటం మొదలుపెట్టాడు. విసు, ఏంట్రా రాజమార్గం లాంటి రోడ్డు వదిలి ఇలా తుప్పలు దుబ్బల్లో గోతుల్లో పడొస్తున్నావు అని ఒకసారి సైకిల్ మీద వస్తున్న తన్ని రమణ నిలదీస్తే కర్మ అంటూ నుదుటిన వేలు రాచి చూపించాడు. అతనికి అర్థం కాకపోయినా ఓహో అదా అని అర్థమైనట్టు తలూపాడు. తర్వాత పావనితో పరిచయం పెరిగింది. ఉత్తరాలు రాసుకున్నారు. పెద్దలకి ఎదురు తిరిగి ప్రేమ వివాహం చేసుకున్నారు. అంతా పావనిదే ఫోర్స్. తనలో ధైర్యాన్ని బ్యాటరీని ఛార్జ్ చేసినట్టు చేసి చురుకుతనం, తెలివి, తెగింపు తెప్పించింది. పెద్దవాళ్లు పెళ్లి వద్దన్నారని వారి మాట రానీయకుండా నీడపడకుండా నిషిద్ధం ప్రకటించి వారిని వెలివేసింది. జీవితంలో తన్ని బాగానే పరుగు తీయించింది. నలుగురు పిల్లలు, ఒక ఇల్లు, ఒక కారు, బ్యాంకులో నాలుగు లక్షలు. జీవితం బాగానే ఉంది. పావని తనకు తెలియకుండానే తన్ని ఒక హీరో చేసేసింది. ఎక్స్క్యూజ్ మీ, వెనక నుంచి సుతారంగా వినిపించింది. అతను వెనక్కి తిరిగాడు. అతని ముఖం నిండా ఆందోళన, ఆతృత పోటీ పడుతున్నాయి. పియానో మీద ఫోటో చూపిస్తూ ఈ అమ్మాయి అన్నాడు. నేనే అంది. ఆ అయోమయంగా చూస్తున్నాడు. మాలవిక ఆ ఫోటోని జీవితంలో అత్యంత ప్రాణప్రదమైన జ్ఞాపకంలా సున్నితంగా చేతుల్లోకి తీసుకుంది. ఆ ఫోటో మీద కానీ ఈ అమ్మాయి నాకు తెలుసు అన్నాడు. మీకా? ఆ కళ్ళల్లో లీలగా ఆశ్చర్యం. ఆ మనిషి అసలు జీవితంలో ఎప్పుడూ గొప్పగా ఆశ్చర్యపోదేమో. ఆమె ముఖ కవలికల్లో ఏదో నియంత్రణ, మామూలు జీవితం కన్నా ఇంకేదో ఉన్నతమైనది, కఠినమైనది చూసినట్టు అతను గబగబా చెప్పేశాడు. ఆ సమయంలో కనుబొమ్మలెత్తుతూ దించుతూ చేయి తిప్పుతూ కళ్ళు పెద్దవి చేస్తూ గబగబా గతం చెప్పేస్తున్న అతను స్టేజ్ మీద ఒక విన్యాసం చూపిస్తున్న ప్రదర్శకుడిలా ఉన్నాడు. ఆమె నిశ్చలంగా బొమ్మలా నిలబడి అతని కళ్ళు, కనుబొమ్మలు, పెదవులు, చేతుల కదలికలు కళ్ళతో గమనిస్తూ అతను చెబుతున్న జ్ఞాపకం వింటోంది. మీరా? ఆశ్చర్యంగా అంది. మీరు మీరు ఈ అమ్మాయి అని ఫోటో చూపిస్తూ అన్నాడు. అతని కళ్ళ నిండా సంభ్రమం అశ్రువులుగా మారి బయటికి ఉరికి వచ్చేస్తుంది. జేబులో నుంచి రుమాలు తీసుకుని కళ్ళు తుడుచుకున్నాడు. ఇద్దరూ ఒక్క నిమిషం నిలబడిపోయారు. మళ్ళా మౌన రాక్షసుడు అతని ముందుకొచ్చి నిలబడ్డాడు. ఆ రాక్షసుడిని పీక నులిమేస్తూ అతను ఆమెతో అన్నాడు, మీరు మీరు ఎప్పటినుంచి నడుస్తున్నారు? మాలవిక అర్థం కానట్టు చూసింది.
మీకు పోలియో వచ్చి రెండు కాళ్ళు ఆమె అందమైన పాదాలని చూస్తూ అన్నాడు. What nonsense! నాకా పోలియోనా? ఎవరన్నారు? అంది చిరాగ్గా. అది మరి మీరు కిటికీ దగ్గర నుంచి కదిలేవారు కాదు కదా నసిగాడు. అదా నవ్వేస్తూ అంది. అదా మీ అనుమానం? నేను కుంటిదాన్ని అనుకున్నారా ఏంటి? మా అమ్మమ్మ క్యాన్సర్ పేషెంట్. ఆమెకి అరగంటకి అరగంటకి మందివ్వాలి. ఆ గదిలో నుంచి కనీసం నాలుగు నెలలు నేను కదిలి వీధి గుమ్మంలోకైనా రాలేదు అంటే మీరు నమ్ముతారా? డియర్ అమ్మమ్మ ఆఖరి రోజులు నా ఒడిలో తృప్తిగా గడిపింది. క్యాన్సర్తో చచ్చిపోతున్నానని బాధే లేదు. ఎంత శాంతంగా ఉన్నావే బుజ్జి అనేది. ఆమె కళ్ళల్లో లీలగా చెమ్మలుముకుంది. అయితే మీరు చిన్నప్పటి నుంచి బాగానే ఉన్నారన్నమాట అయోమయంగా అన్నాడు. ఆహా, ఇంత బాగానే ఉన్నాను పాదాలు అలవోకగా ఎత్తి అడుగులు వేస్తూ అంది. ఇంతలో ఫోన్ మోగింది. మాలవిక అందంగా నవ్వింది. What a memory, nice to meet you అంది నమస్కరిస్తూ. అతను ప్రతి నమస్కారం చేయటం మర్చిపోయాడు. ఆమె వెళ్ళి ఫోన్ తీసింది. వన్ మినిట్, ఇప్పుడే వస్తాను. ఫోన్ పెట్టి వచ్చింది. ఓకే అంది. ఆమె చూపులు వీడ్కోలిచ్చేశాయి. అతను తలూపాడు. ఆ ఇంటిని కల్లారా చూశాడు. చేతులు జోడించి నమస్కరిస్తున్న నెపంతో ఆమెని మనసంతా కన్నులుగా చేసుకుని చూశాడు. ఓకే బాయ్ అనేసింది. గుమ్మం వైపు భారంగా వచ్చాడు. ఆమె అతనితో గుమ్మం వరకు వచ్చింది. గుమ్మం బయటకు వచ్చిన అతను వెనక్కి తిరిగి ఏదో చెప్పబోయాడు. అప్పటికే టక్కున తలుపులు మూసుకున్నాయి. అతను మూసిన తలుపుల్ని చూస్తూ క్షణంసేపు అలాగే నిలబడిపోయాడు. ఎక్స్క్యూజ్ మీ, ఇంకెవరో వచ్చి కాలింగ్ బెల్ కొడుతున్నారు. విశ్వనాథ ప్రతాప శర్మ శరీరాన్ని పాదాలు బలవంతంగా లిఫ్ట్ వైపు ఈడ్చుకుంటూ లాక్కెళ్ళాయి. అతనికి లిఫ్ట్లో నుంచి దిగుతుంటే స్వర్గంలో నుంచి నరకంలోకి దిగొస్తున్నట్టు అనిపించింది. అతను యంత్రంలా కారు దగ్గరకు వచ్చాడు. తలుపు తీసి ఎక్కాడు. శూన్యదృక్కులతో యంత్రంలాగా డ్రైవ్ చేస్తూ వస్తుంటే ఆనాడు మురికి కాలువల వెంట తుప్పలు దిబ్బల వెంట సైకిల్ మీద వస్తున్నట్టే ఉంది. కారు అతని ఇంటి ముందుకొచ్చి ఆగింది. కారు ఆపి వెంటనే దిక్కుండా ఇంటిని చూశాడు. సెకండ్ హ్యాండ్ ఇల్లు. చౌకగా వస్తుంటే పెద్దది అని కొనుక్కున్నాడు. సైట్ వాల్యూ తప్ప ఇతర ఏ విలువ లేనిల్లు. ఇది వరకు డబ్బు ముఖ్యంగానే అందం అన్నం పెట్టదు అనేవాడు. అందమైన పరిసరాలు మనిషిని ఎంత సాంత్వనపరుస్తాయో అనుభవం అయింది ఇప్పుడే. పిల్లల అరుపులతో ఇల్లు గోలగా ఉంది. వచ్చి కాలింగ్ బెల్ కొట్టాడు. చిన్నవాడొచ్చి తలుపు తీశాడు. డాడీ, నా బ్యాగ్ తెచ్చావా? వెంటనే నిలదీశాడు. డాడీ, మా స్కూల్ యానివర్సరీ చందా కావాలి. పెద్ద కూతురు వచ్చింది. డాడీ, నేను ఫ్రెండ్స్తో ఎక్స్కర్షన్కి వెళ్తున్నాను, ఫైవ్ హండ్రెడ్ కావాలి పెద్ద కొడుకు బిగ్గరగా చెప్పాడు. ఏంటి ఇంత లేటు? ఎక్కడ విడిది చేసొచ్చారు? పావని సాగదీస్తూ వ్యంగ్యంగా అంది.
ఆమె నుదుటి మీద గొర్రె కొమ్ముల్లా కట్ చేసిన జుట్టు చిందరగా పడుంది. నలుగురు పిల్లల తల్లిని, మా ఆయన నేను గీసిన గీటు దాటడు, ఇంకా నాకెందుకు అందం అనే ధీమాతో నిర్లక్ష్యం చేసిన శరీరం. ఆ సమయంలో ఆమె కోరలు గోళ్లు గల రాక్షసిలా అనిపించింది. అతను ఉలికిపాటుగా వెంటనే బట్టలు మార్చుకు రావడానికి బెడ్రూమ్ వైపు తిరిగాడు. ఇంతలో కర్రల టక్ టక్ చప్పుడు వినిపించింది. విశ్వనాథ ప్రతాప శర్మ తిరిగి చూశాడు. ఆఖరి కూతురు దివ్య చంకల కింద కర్రల ఊతంతో నడిచొస్తుంది. ఆమె రెండు కాళ్ళు పోలియోతో చచ్చుపడి పీలగా ఉన్నాయి. విశ్వనాథ ప్రతాప శర్మ ఎదురెళ్ళి ఆ అమ్మాయి తల మీద ఆప్యాయంగా చెయ్యి వేశాడు. అతనికి ఈరోజు గుండెల మీద నుంచి కొండంత పశ్చాత్తాప భారం దిగిపోయి హాయిగా ఉంది. అతని కళ్ళ వెంట నీళ్లు కారుతున్నాయి. దివ్య, ఇన్నాళ్ళు నువ్వు నా పాపానికి ప్రాయశ్చిత్తమని కుమిలిపోయానమ్మా. బుజ్జిని చేసుకోకుండా మానినందుకు భగవంతుడు నన్నిలా శిక్షించాడని అనుకున్నాను. కానీ కాదు, మీ అమ్మ అబద్ధం చెప్పి నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంది. ఈ శిక్ష మీ అమ్మది. భగవంతుడు ఆ కన్నతల్లి మనసుని బాగా శిక్షించాడు. ఇక ఆమెని నేనేమీ అనాల్సిన అవసరం లేదు. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.